Friends, good morning. Morning news ఏంటంటే, అదుపు తప్పిన private travel bus. Okay, private travel bus అదుపు తప్పి రోడ్డు పక్కనున్న గుంతలోకి దూసుకెళ్ళింది. అక్కడున్న సిమెంట్ పై పైపు ఆశ్రయంగా నిలబడడంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటన పల్నాడు జిల్లా రాజులపాలెం మండలం రంగారెడ్డిగూడెం వద్ద సోమవారం వేకు ఉదయం వేకుజామున చోటు చేసుకుందంటనే. మార్నింగ్ స్టార్ అంట ఈ ట్రావెల్ వచ్చి morning star tour travel bus అంట.
జై శ్రీరామ్.
అది ఆదివారం రాత్రి పది నలభై ఐదు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరిందంటనే. తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో రెడ్డిగూడెం వద్ద రాగానే వేగంగా ఉన్న బస్సు అదుపు తప్పి, అక్కడ ఇంకా రోడ్డు విస్తరణ పనులు అవుతున్నాయి, ఆ విస్తరణ పనుల్లో భాగంగా తప్పిన గుంతలకు దూసుకెళ్ళిందంట. కానీ అప్పటికే అక్కడ నిర్మాణానికి అమర్చిన సిమెంట్ పైపు పైపును తాకి ఆగిపోయిందంట బస్సు. దాదాపు ఆ బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారట. అత్యవసర ద్వారం నుంచి ఆ ప్రయాణికులను రక్షించారంట. అనంతరం ఇతర వాహనంలో తమ తమ గమ్యస్థానాలకు చేర్చారంట. ప్రయాణికులకు ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నిర్లక్ష్యంగా బస్సు నడిపిన డ్రై డ్రైవర్ సాయి చరణ్పై కేసు నమోదు చేశారంట. ఇప్పుడు బస్సు ఫిట్నెస్ ఎలా ఉందో చూసుకోకపోతే ఎలాగా? గతంలోనే ఇలాగే కదా జరిగింది. అప్పుడు హడావిడిగా ఆ నాలుగు తూతూ మంత్రంగా నాలుగు రోజులు అటు ఇటు జరిపి జరిపి చేశారు. ఎందుకు ఇంకా ఇప్పుడు మనం ఏదైనా చెయ్యాలనుకుంటే పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే వదిలిపడాలి. మూడు నెలలకి నాలుగు నెలలకి ఇప్పుడు సంవత్సరం సంవత్సరం నుంచి ఎన్ని బస్సులు అలాగా కండిషన్లో లేని బస్సులు తిప్పుతున్నారు. ఒకసారి ఆర్టీ గవర్నమెంట్ ఇట్ల మీద దృష్టి పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఉంటాను ఫ్రెండ్స్.